ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీ ఆదివారం నాడు తూకివాకం సమీపంలోని ఆర్పీఆర్ కళ్యాణ మండపంలో నరసింహ యాదవ్ కుమారుడి వివాహ వేడుకకు హాజరు కానున్న నేపథ్యంలో పర్యటన ఏర్పాట్లలో చిన్నపాటి లోపాలకు కూడా తావివ్వరాదని Tirupati జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, ఎస్పీ సంయుక్తంగా అధికారులను ఆదేశించారు. శుక్రవారం మధ్యాహ్నం రేణిగుంట విమానాశ్రయంలో సీఎం పర్యటన ఏర్పాట్లపై ఏఎస్ఎల్ ముందస్తు భద్రతా లైజన్లో భాగంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్, జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజుతో కలిసి సంబంధిత అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫిబ్రవరి ఇరవై మూడవ తేదీన ఉదయం రేణిగుంట విమానాశ్రయం చేరుకుని రేణిగుంట మండల పరిధిలోని తూకివాకం సమీపంలో గల ఆర్పీఆర్ కళ్యాణ మండపంలో యాదవ కార్పొరేషన్ చైర్మన్ నరసింహ యాదవ్ కుమారుడి వివాహ వేడుకకు హాజరై వధూవరులను ఆశీర్వదించి తిరుగు ప్రయాణం కానున్న నేపథ్యంలో ముందస్తు భద్రతా ఏర్పాట్లు ఏఎస్ఎల్పై సంబంధిత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశామన్నారు. ఈ సందర్భంగా వైద్య ఆరోగ్య శాఖ స్పెషల్ డాక్టర్లు ఏర్పాటు, సేఫ్ రూమ్ ఏర్పాటు, అధునాతన life support ambulance, fire safety తదితర ఏర్పాట్లపై విధులు కేటాయించబడిన అధికారులు ఎలాంటి అలసత్వము లేకుండా పకడ్బందీగా నిర్వహించాలని సూచించారు. ఎస్పీ హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ పోలీసు శాఖ తరపున బందోబస్తు పక్కాగా ఉండాలని, ఎలాంటి నిర్లక్ష్యము వహించరాదని పోలీసు అధికారులకు దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీలు Ravi Manoharachari, Srinivasulu, R D O Bhanuprakash Reddy, D M and H O Balaji Naik, జిల్లా అధికారులు, విమానాశ్రయ డైరెక్టర్ శ్రీనివాసరావు మన్నే, తహసీల్దార్ సురేష్ బాబు తదితర అధికారులు పాల్గొన్నారు.